హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం హృదయాంజలిలో పార్ట్ ట్వెల్వ్లోకి వచ్చేసాం. ఆటో దిగింది. నల్లటి బురక. ఆటోకి డబ్బులు ఇచ్చేసి ఎదురుగా ఉన్న వీడియో షాప్లోకి వెళ్ళింది. షాప్ అతన్ని కొత్తగా రిలీజ్ అయిన వీడియో క్యాసెట్స్ అడుగుతుండగా వెనుక నుండి వచ్చి చెయ్యి పట్టుకున్నాడు శిశిర్. ఇప్పుడు ఎలా తప్పించుకుంటావు అని. అంతే, క్యారే బద్మాష్ అని ఆ అని అంది. ఆ కంఠం అపురూపది కాదు, కర్కశంగా సంస్కారహీనంగా ఉంది. బురకాలోంచి కనిపిస్తున్న ముంచేతులు, పాదాలు చామన ఛాయగా ఉన్నాయి. కాలివేళ్లకు మట్టెలు కూడా ఉన్నాయి. అంతే, నెత్తిన పిడుగుపడ్డట్టుగా బిగుసుకుపోయాడు శిశిర్. సారీ మేడం, నాకు తెలిసిన అమ్మాయి ఇదే బుర్కాలో ఉంటుంది అని చెప్పాడు. అయితే సారీతో శాంతపడలేదు అబూబమ్మ. భయంకరంగా తిట్లదండకం మొదలైంది. షాపువాడు కూడా సాయిబే. నెప్పుకు గాలి గాలి తోడైనట్టుగా ముందుకు లగించి శిశిర్ కాలర్ పట్టుకున్నాడు. జనం మూగి దేహశుద్ధి జరగబోతున్న తరుణంలో సరిగ్గా అప్పుడే ఆటో దిగిన అపురూప ఆటోకి డబ్బులివ్వటం కూడా మర్చిపోయి పరిగెత్తుకు వచ్చింది. క్షణంలో తెలిసిపోయింది శిశిర్ చేసిన పొరపాటు ఏమిటో. ఈయన నాకు తెలిసినవాడే, కొంచెం మెంటల్, క్షమించి వదిలేయండి అంటూ మృదువుగా అందరికీ నచ్చచెప్పి శాంతింపచేసి అతడి చెయ్యి పట్టుకొని బయటికి తీసుకువచ్చింది. వస్తున్న నవ్వుని ఆపుకొని అయ్యిందా అయ్యగారి బురకా వేట అంది. ఇంకా శిశిరికి దడ వదల్లేదు, భయం పోలేదు, నోట్లోంచి మాట రాలేదు. అతన్ని చూస్తూ, భక్త రామదాసు పన్నెండేళ్లు బందిఖానాలో గడిపాడు. ఎందుకో తెలుసా? క్రితం జన్మలో అతడు రామచిలుకని పంజరంలో బంధించాడట. చేసిన పాపం ఊరికే పోదు మరి. పార్కులో నాకు చేసిన అవమానానికి ఇప్పుడు పరిహారం జరిగింది. అలాగే ఆ వర్షపు రాత్రి మీరు చేసిన ఉపకారానికి నేను ప్రత్యుపకారం చేశాను, రుణ విముక్తి పొందాను అని అంది. నాకు జరిగిన పరాభవం నీకంత సంతోషాన్ని కలిగిస్తుందా? క్షీణస్వరంతో అడిగాడు శిశిరు. సంతోషం కాదు కానీ ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక తప్పదన్నా అని పాడుకోవాలనిపిస్తుంది. కారెక్కి ఉడాయించండి. ఇంకా ఇలాగే నిలబడితే మనిషి శుభ్రంగానే ఉన్నాడే అని కర్రలు కత్తులు పట్టుకొని పరిగెత్తుకు రాగలరు అంటూ కారు తలుపు తెరిచి అతడిని లోపలికి తోసింది అపురూప. అతడింకా తేరుకోకముందే బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోయింది నవ్వుతూ. ఇది నువ్వొస్తే ఇమ్మని ఇచ్చి వెళ్ళాడమ్మా శిశిర్ అంటూ ఒక కవరు అందించాడు పరంజ్యోతి. చించి చదవసాగింది అపురూప.
ప్రేమలేఖ కామోసు, ఏకాంతంలో చదువుకుంటే చాలా మధురంగా ఉంటుంది తమాషాగా అన్నాడు పరంజ్యోతి. చదవడం ఆపలేదు అపురూప. సఖీ అపురూప, ఇదేమిటో ప్రబంధాలలో సంబోధనలా ఉందనుకుంటున్నావా? ప్రేమలో పడ్డవాళ్ళకి ప్రతీది కవితామయంగా సౌందర్యలహరిలా కనిపిస్తుందేమో. మంచు బిందువులు చూసినా మల్లె పువ్వుల్ని చూసినా చెలి ఊహలే చుట్టుముడతాయి. ప్రేమలో పడ్డవాళ్ళు ఊహలు నేల మీద ఉండవన్న వాస్తవం నాకిప్పుడు తెలుస్తుంది. ఈ రాగా రాగోదయం ఈనాటిది కాదు, పద్నాలుగేళ్ల నాటిది. పద్నాలుగేళ్ల నాడు మన తొలి తొలి పరిచయం గట్ తొలి పరిచయ ఘట్టం నాకిప్పటికీ గుర్తే. వేసవి సెలవుల్లో మా అమ్మమ్మ గారింటికి వచ్చాం. అమ్మమ్మ గారింటికి రావటం అంటే నాకెంత బోరో, ఆడుకోవడానికి ఎవ్వరూ ఉండరు. ఆ రోజు మరీ బోరు కొట్టి గేటు దగ్గరికి వచ్చి నిలబడ్డాను. నువ్వు నీ స్నేహితులతో ఆడుకుంటున్నావు. పొట్టిగా రెండు జడలు, లంగా జాకెట్లో బుట్ట బొమ్మలా ఉన్నావు. మీ నాన్నమ్మగారు చూశారు. మాణిక్యమ్మ గారి మనవడవా అని పలకరించి, పాపం వీణ్ణి ఆడించుకోండి అని రికమెండ్ చేశారు. మొట్టమొదట దొంగ అయితే కానీ ఆడించుకోనని చెప్పావు నీవు. నీ మిత్ర బృందానికి నువ్వే దళపతివాయే. అలా దొంగగా మీ స్నేహ బృందంలో ప్రవేశం దొరికింది. అంతే, నాకిక సెలవులు ఎలా గడిచిపోయాయో తెలియదు. మళ్ళీ సెలవులు ఎప్పుడిస్తారా, అమ్మమ్మ గారింటికి ఎప్పుడు వెళతానా అని రోజులు లెక్క పెట్టుకుంటూ ఉండేవాడిని. చిన్ననాడు మసిలిన ప్రదేశాలు, చేసిన స్నేహాలు, ఆడుకున్న ఆటలు, ప్రదర్శించిన సాహసాలు మనసులో చెదరని ముద్ర పడతాయి. పెద్దయ్యాక అవి అపురూపమైన స్మృతులుగా ముగు మిగులుతాయి. ముఖ్యంగా నీతో గడిపిన ప్రతి క్షణానికి ఒక సజీవ స్మృతిగా నా గుండెలో పాలరాతి మందిరంగా నిర్మింప చేశాను. మీ ఊరి జమీందారు గారి బంగళా, జమీందారు గారి తోట, తోట మధ్యలో మనం ఈత కొట్టిన బావి నా కళ్ళ ముందు ఎప్పుడూ సినిమా రీలులా తిరుగుతూ ఉంటాయి. నీలాకాశంలో రాత్రి మెరిసిన నక్షత్రాలు రాలిపడ్డట్టుగా తెల్లవారేసరికి చెట్టు నిండా పూసే పొగడపూలు, మంచు ముక్కలా నేల మీద రాలిపడే పారిజాతాలు, అవి వెదజల్లే సున్నితమైన పరిమళాలు, నీ పెదవుల రంగుతో పోటీ పడే పారిజాతాల కాడలు నాకిప్పటికీ గుర్తే. రాలిన పువ్వుల్ని ఏరి దండగుచ్చటంలో నీకు నేను సహాయపడేవాడిని. అపురూప అపురూప అంటూ వెంట వెంట తిరిగే నీ చెలికాడిని ఎలా మర్చిపోయావు అపురూప?
నీ చెలికాడు నలుగురిలో పరాభవం పాలైతే ఆనందించటం మరీ దారుణమైన విషయం కాదు. నా పట్ల మరీ ఇంత రాక్షసివి ఎప్పుడైపోయావు? నేను చేసిన నేరమేమిటి? నా పరాభవం చూసి నువ్వు నవ్విన నవ్వు, చేసిన వ్యాఖ్య నన్ను చాలా గాయపరిచాయి. నువ్వు నన్ను గాయపరిచినా నీ మీద ఇష్టాన్ని చంపుకోలేని బలహీనుణ్ణి. వ్యక్తిగతంగా నీకు నా మీద ఏ కోపం లేకపోతే రేపు సాయంత్రం బిర్లా మందిరికి రా. అక్కడ మనసు విప్పి మాట్లాడుకుందాం. అదే మన చివరి కలయిక అయినా సరే. ఇట్లు నీ శిశిర్. చదివి మడిచింది కాగితాన్ని అపురూప. ఏమంటున్నాడు నీ ప్రేమ పూజారి అని అడిగాడు పరంజ్యోతి. చదవండి అంటూ ఇచ్చింది అపురూప. ప్రేమ లేకేమో, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వొచ్చా? చదవటానికి సంశయిస్తూ అన్నాడు పరంజ్యోతి. ప్రేమ లేఖ కాదు, పైత్యపు లేఖ అని అంది అపురూప. అయితే చదువుతాను. నిజంగా పైత్యమే అయితే అల్లం రసం తయారు చేసి ముక్కు పట్టి మరీ మింగిస్తాను అతడికి అని చదవసాగాడు. చదవటం ముగించి, ఏదో గుండె గుడి అంటున్నాడు, ఒకసారి తొంగి చూస్తే నీ సొమ్మేం పోతుంది అని అన్నారు పరంజ్యోతి. గుండె గూడో రాకాసి గూడో చూడాల్సిన అవసరం నాకు లేదు సార్ అని అంది అపురూప. దేవదాసు పార్వతిని అలక్ష్యం చేసి తీరా ఆమె పరదార అయ్యేసరికి పశ్చాత్తాపపడ్డాడు. చివరికి ప్రాణాలే పోగొట్టుకున్నాడు. దేవదాసు చేసిన పనిని ఇప్పుడు నువ్వు చేస్తున్నావని నా నమ్మకం అని అన్నారు పరంజ్యోతి. పార్వతికి దేవదాసులను పోల్చేంత స్నేహం మా మధ్య ఏం లేదండి. సెలవుల్లో అతడు మా ఊరికి వచ్చినప్పుడు ఆడుకున్నామేమో, నాకంత బాగా గుర్తులేదు. చిన్నప్పుడు ఎంతమందితో ఆడుకోలేదు. ప్రభు, రమేష్, మురళి వీళ్ళంతా ఇలాగే ప్రేమ పూజారులై నా వెంట పడితే నేనెక్కడ చచ్చేది అంటూ విసుగ్గా అంది. వాళ్ళంతా పడలేదుగా, పడింది ఒక్కడేగా అని అన్నారు పరంజ్యోతి. ఆ ఒక్కడితోనే చస్తున్నాను అని అంది. నేను ఒక మాట చెప్తాను వింటావా అని అన్నారు ఆయన. చెప్పండి అని అంది. అతడి ప్రేమను నువ్వు అంగీకరించలేకపోయినా పర్వాలేదు, అతడి స్నేహాన్ని మాత్రం తిరస్కరించకు అపురూప, అతడిని గాయపరచకు అని అన్నారు. అతడిని గాయపరచకూడదని నన్ను గాయపరచుకోమంటారా అని అడిగింది అపురూప. గుండె గాయం ఎప్పుడవుతుందో తెలుసా? ప్రేమించినప్పుడే అవుతుంది. ప్రేమ ఎరుగని హృదయం రాతితో అని అన్ అని అన్నాడు. మా ఆంటీ లక్ష్మీ ప్రసన్న కుమారిని ఇలాగే వెంటపడి వేధించి ఉంటారు. అందుకే ఆమె గుండె గురించి గాయాల గురించి బాగా తెలుసు. ఆ అనుభవంతో ఈ ప్రేమ పూజారికి సపోర్టుగా మాట్లాడుతున్నారు అని అంది అపురూప.
అతడి తరపున ఆలోచించటం కంటే నీ తరపునే ఎక్కువగా ఆలోచిస్తున్నాను అపురూప. నీ తండ్రి వయసు వాడిని. నువ్వంటే నాకు పుత్రికా వాత్సల్యం. నీకు యుక్త వయసు వచ్చింది. రేపో మాపో పెళ్లి పల్లకీలో ఊరేగిపో ఊరేగిపోవలసిన దానివి. అదృష్టవశాత్తు పల్ పెళ్లి పల్లకే నీ ముందుకు వచ్చింది. పల్లకీలోంచి వరుడు ఆర్తిగా నీకోసం చెయ్యి చాచి పిలుస్తున్నాడు. సంశయించక అతడి చెయ్యి అందుకున్నావా? పెళ్లి పల్లకి పూల పల్లకి అవుతుంది. అతడి సాహచర్యంలో నీ జీవితం సౌభాగ్యం అవుతుంది అని అన్నారు పరంజ్యోతి గారు. అతడు కావాలని నేను గాఢంగా అనుకున్నప్పుడు అలాగే అతడి చెయ్యందుకుంటానండి. అంతవరకు అతడు సహనంతో నిరీక్షించగలిగితే అని అంది. చల్లని సాయంత్రం గుడికి వెళ్లే దారిలో కొబ్బరికాయలు, పూల దుకాణం బారులు, మరువ మల్లెలు, కనకాంబరాలు కలిపి కట్టిన మా మాలలు నీళ్లు చల్లుతుంటే గాలిలో సువాసనలు తేలి వస్తున్నాయి. జోడు కొబ్బరికాయలతో పాటు పెద్ద మాల కూడా ఖరీదు చేసి బుట్టలో పెట్టుకొని పైకెక్కాడు శిశిర్. భక్తులు వచ్చే మెట్ల వైపు చూస్తూ నిలబడ్డాడు. క్రమంగా భక్తుల సందడి పెరిగింది. అపురూప వస్తుందా? ఇదివరకు ఎన్నోసార్లు అనుకున్నదే ఇప్పుడు అనుకున్నాడు. అపురూప రావటం అంటే ఒక అద్భుతం జరిగిందన్నమాట. మానవ ప్రయత్నానికి దైవానుగ్రహం తోడైతే జరగని అద్భుతం ఉండదు. అందుకే భగవంతుడి మీద భారం వేసి ఈ స్పాట్ను ఎన్నుకున్నాడు అపురూపను కలుసుకోవటానికి. సాయంత్రం సంధ్యగా మారుతుంటే భక్తుల రద్దీ పెరిగింది. వస్తున్నారు, దైవ దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు. తారా తోరణాల్లా దీపాలు వెలిగాయి. బుట్టలో మల్లెలు విచ్చుకొని పరిమళాల్ని వెదజల్లుతున్నాయి. నీ చిన్ననాటి చెలికాడిని అని చెప్పినప్పుడు ఎంత నిర్వీకారంగా ఉండిపోయిందో ఆ జ్ఞాపకాల రుసను ఆమె ముందు తెరిచినప్పుడు తన వెర్రి మనసులో ఉదయించిన పిచ్చి ఆశ, ఆ పాలరాతి మందిరంలో వెలిసిన నల్లరాతి దేవుడు, ఆ జగన్మోహన రూపంలో వెలిసిన ఈ అపురూప ఒకటే. చెరగని కరగని కం గండశిలలు. శిశిర్లో ఆశ కొన ఊపిరి విడుస్తూ ఉంటే స సంధ్యా నీలాకాశంలో అప్పుడే ఉదయించిన ఒంటరి తారక మానవకాంతగా మారిపోయి వస్తున్నట్టుగా మెల్లిమెల్లిగా మెట్లెక్కి వస్తుంది అపురూప. తన బుట్టలో విచ్చుకుంటున్న మల్లెలు స్వచ్ఛతతో పోటీపడి గెలిచేటంతటి తెల్లని వాయిల్ చీరలో రాజహంసలా వచ్చేస్తుంది. లయతప్పిన గుండెలతో ఉద్విగ్నంగా ఆర్తిగా రెప్పవాల్చగా చూస్తున్నాడు శిశిర్. దగ్గరగా, మరింత దగ్గరగా వచ్చేసింది అపురూప.
చాలాసేపు అయిందా వచ్చి అని అడిగింది. ఆ, అరవై యుగాలుగా ఈ రక్తుడి నిరీక్షణ కొనసాగుతుంది అని అన్నాడు శిశిరు. అంటే అరవై నిమిషాలన్నమాట అంటూ చిన్నగా నవ్వింది. ఈ సంవత్సరం ఉత్తమ అనౌన్సర్గా అవార్డు పొందిన టీవీ అనౌన్సర్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళాను. వచ్చేసరికి ఆలస్యమైంది అంటూ తన ఆలస్యానికి కారణం తెలుపుతూ అంది. ముందు దైవ దర్శనం చేసుకువచ్చేద్దాం అన్నాడు గర్భగుడి వైపు కదులుతూ. కొబ్బరికాయలు రెండు కొన్నారే అని అడిగింది అపురూప. ఈరోజు ఒక అద్భుతం జరిగితే స్వామికి జోడు కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నాను అని అన్నాడు. ఏమిటో ఆ అద్భుతం అని అంది అపురూప. నువ్వు రావటం అని అన్నాడు శిశిర్. గర్భగుడిలో లిల్లీ పూల మాలాంకృతుడైన స్వామి పట్టినమాల చాటున నవ్వుతున్నట్టుగా ఉన్నాడు. ఆయన ముఖం మీద చిరుహాస్యం లాస్యం చేస్తుంది. అది ఆయన నల్లటి బుగ్గల మీద మెరుస్తుంది. అభయహస్తంతో శంకుచక్రాలతో కలియుగంలో కొలువు తీరిన స్వామి, పిలిచిన పలికే స్వామి. మేనుగంట శిల అయితేనేమి మనసు వెన్నముద్ద. ఎంత వెన్నముద్ద కాకపోతే ఈనాడు అపురూపతో కలిసి ఆయన్ని దర్శించే మహా అద్భుతం జరుగుతుంది. శిశిర్ భక్తి పారవశ్యంతో కన్నులు మూసుకున్నాడు. ముందు ముందుకి హారతి పళ్ళెం వచ్చింది. అపురూప పర్సు తీయబోతుంటే వారించి తన జేబులో నుంచి రెండు రూపాయల నాణేలు తీసి ఒకటి ఆమెకిచ్చి ఒకటి తను వేశాడు. అపురూప నాణ్యం పళ్ళెంలో పెట్టి హారతి కళ్ళకద్దుకుంది. తీర్థప్రసాదాలు తీసుకొని బీబీ నాంచారమ్మను అలివేలు మంగమ్మను దర్శించుకొని బయటికి వస్తూ హుండీలో వంద రూపాయల నోటు వేశాడు శిశిరు. విడివిడిగా నడవటం ఇష్టం లేనట్టుగా ఒకటిగా నడవాలన్నట్టుగా ఆమె భుజాల చుట్టూ చేతులు పోనిచ్చాడు. అనిర్వచనీయమైన ఆత్మీయత ఏదో అతడిలోంచి ఆమెలోకి ప్రవహిస్తున్నట్టుగా, అతడిలోని అనుభూతిని పంచుకుంటున్నట్టుగా ఉంది. ఆ చేతిని తీసేయాలనుకుంది, కానీ తీయలేకపోయింది అపురూప. అతడిని నొప్పించేందుకు శక్తి లేని దానిలా అయింది. ఇదంతా ఆ వెంకటేశ్వర స్వామి ఆ జోడు కొబ్బరికాయలకు ఆశపడి ప్రయోగిస్తున్న మాయాజాలం కాదు కదా అని అనుకుంది. తనకి అత్యంత ప్రియమైన దాన్ని పొందినట్టుగా అతడి మనసు ఎంతో తృప్తిగా ఉంది. ఈ ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా కూడా ఉంది. భక్తుల రద్దీ అంతగా లేని చోట కూర్చున్నారు. బుట్టలో నుంచి కొబ్బరి చిప్ప ఒకటి తీసి పగలకొట్టి ప్రసాదంగా ఒక ముక్క అపురూపకిచ్చి తాను తీసుకున్నాడు. Thank you అపురూప, నువ్వు రాకపోతే చాలా బాధపడేవాడిని, కోలుకోలేనంతగా కృంగిపోయేవాడిని అని అన్నాడు శిశిరు. అందుకు అపురూప మాట్లాడుతూ రాకూడదని అనుకున్నాను అని అంది. ఎందుకని అని అడిగాడు శిశిరు. వచ్చానని ఆనందంతో తలక్రిందులు కాకండి.
మీరు బాధపడతారని మాత్రమే వచ్చాను అని అంది అపురూప. మూసి ఉన్న వలపు వాకిలి ఓరగానైనా తెరుచుకోలేదు. ఏం చేయను, స్నేహం వేరు ప్రేమ వేరన్న విషయం మీరు గ్రహిస్తే మంచిది అని అంది. కనీసం స్నేహమైనా అనుగ్రహిస్తావా అని అడిగాడు శిశిరు. అతడు ఎంత గాయపడ్డాడో ఆ కంఠం స్పష్టంగా తెలుస్తుంది. నా మీద మరీ ఇంత పిచ్చి అభిమానం పెంచుకోవడమే నాకు నచ్చలేదు. ఇది నాకెంత ఇబ్బందిగా ఉందో మీకెలా చెప్పేది? చిరాకుగా నుదురు రుద్దుకుంది. చిన్నప్పటిలా స్నేహితులమై వెన్నెల కుప్పలు కోతికొమ్మ ఆటలు ఆడగలమా అని అన్నాడు. ప్రేమ పిచ్చిది అపురూప. ప్రేమకు ప్రేమించడం తప్ప ఇంకేమీ తెలియదు. తన ప్రేమ తను ప్రేమించిన అమ్మాయిని ఇబ్బందిగా పరిణమించిందని తెలిసినా ప్రేమించకుండా ఉండలేదు మనసు. ప్రేమకు అమోఘమైన శక్తి ఉన్నట్టే అంతుపట్టని బలహీనత కూడా ఉంది అంటూ మ్లానంగా అన్నాడు. నిన్ను నీ సుఖ సంతోషాల్ని నీ జీవితాన్ని పంచుకునే అదృష్టం లేకపోయినా నీ కష్టాలైనా పంచుకునే అవకాశం ఇవ్వు అని అడిగాడు శిశిరు. కానీ నేనివ్వని చనువుని మీరు నా నుండి తీసుకోవాలని చూడకండి. నాకు ఇబ్బంది కలిగించినంత వరకే మన మధ్య స్నేహం అనేది ఉంటుంది. ఏ కాస్త హద్దు దాటినట్టు అనిపించినా ఆ తలుపు కూడా మూసుకుపోతుంది. ఇంక వెడదాం పదండి, నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళండి అని అంది అపురూప. లేచి కారు పార్క్ చేసిన చోటికి దారి తీస్తూ ఎక్కడ మీ ఇల్లు అని అడిగాడు. చెప్పింది. క్రింద ఒక పోలీస్ ఆఫీసర్ ఉంటున్నాడు ఫ్యామిలీతో సహా. పై పోర్షన్లో మేముంటాం. సేఫ్టీ కోసమని చెప్పి పరంజ్యోతి గారు ఆ ఇల్లు చూసి పెట్టారు అని చెప్పింది. కారు డోర్ తెరుస్తుండగా అక్కడ ఆగి ఉన్న మరో కారు ప్రక్క నుండి ఇద్దరు వచ్చారు. అందులో ఒకడు శిశిర్ భుజం మీద ఇనుప ముద్దలా ఉన్న తన చేతిని వేసి బలంగా నొక్కుతూ అన్నాడు, ఈ పోరి ఎవరో తెలియదు కదూ, తెలియకుండానే వెంటేసుకుని గుళ్ళకి పార్కులకి షికార్లు కొడుతున్నావబ్బే. చూడు, నీ నోటితో నా పిల్ల నీకేమవుతుందో చెప్పిస్తాను. అరే రంగా, నువ్వు ఆ పోరిని ఈడ్చుకుపోయి కారులో పోలేరా, మరోసారి వీడికి చుక్కలు చూపించొస్తా అని అంటూ వాడి నడుం చుట్టూ ఉన్న చైన్ ఊడదీస్తుండగానే జనం కకావికలుగా పరుగెత్తసాగారు. ఈ ప్రపంచంలో దుర్మార్గానికి సాక్ష్యం ఉండాలన్న భయమే. కళ్ళ ముందు ఘోరాలు జరిగిపోతున్నా కళ్ళు మూసేసుకొని మాకేం తెలీదు, మేం చూడలేదు అనేవాళ్లే ఎక్కువ ఉన్నారు. తను వీడి చేతిలో తన్నులు తిని పడిపోతే అపురూప వీళ్ళ చేతిలో పడక తప్పదు. ఒకసారి వీళ్ళ చేతిలో ఆమె పడిందా సర్వనాశనమైనట్టే అన్న ఊహ రాగానే శిశిర్ చేతుల్లోకి పిచ్చి బలం వచ్చేసింది. పైకి పాము పడగలా లేచి ఒంటిని ఖర్చుకోబోతున్న చైన్ని చురుగ్గా పట్టేసి ఒక్క గుంజు గుంజాడు. శిశిర్ ఎదిరించగలడన్న ఊహే లేదేమో. చైన్ చేతిలోంచి జారిపోవడమే తెలియదు తెలియదు వాడికి. చైన్ చేతిలోకి రాగానే వీరభద్రుడే అయ్యాడు. ఆ రోజు వాళ్ళ చేతుల్లో తిన్న దెబ్బలు కూడా గుర్తుకు వచ్చాయేమో. ఇంకా కసితో చెలరేగిపోయాడు శిశిరు. క్షణంలో రక్తసిక్తమై భయంకరంగా తయారైంది వాడి ముఖం. ఇంకొక క్షణం అక్కడ ఆగితే యమదర్శనం అవుతుందన్న భయంతో, రే రంగా పదరా, లేచిన వేళ మంచిగా లేదు, ఆడి సంగతి గుంట సంగతి మరోసారి చూద్దాం అని రంగా కోసం తిరిగి చూసేసరికి వాడు క్రింద వెల్లికిల్లగా పడి కర్రలా బిగుసుకుపోయి కనిపించాడు. నువ్వేందిరా ఇట్లా పడినావు, ఏం చేసిందిరా ఈ గుంట అంటూ గాబరాగా వాడి మీద పడి ఊపసాగాడు. చావలేదు, తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించుకో. మరోసారి నా జోలికి వచ్చారా ట్రీట్మెంట్ కూడా అవసరం లేకుండా పైకి పంపిస్తాను. ఆడపిల్లను కాదు నేను, ఆదిశక్తినని గుర్తుంచుకోండి అని గర్జించింది అపురూప. కర్రలో నీలుక్కుపోయిన వాడిని ఎత్తి కారులో పడేసి కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఎలా పడగొట్టావు వాడిని అని అడిగాడు శిశిరు. మార్షల్ ఆర్ట్స్ అభ్యసిస్తున్న దాన్ని కదా, మరి నీ సంగతి ఏమిటి? ఆ రోజు వాళ్ళ చేతుల్లో చిత్తుగా తన్నులు తిని పడిపోయిన మీరు ఈరోజు ఇంత సాహసం ప్రదర్శించారంటే నమ్మశక్యంగా లేదు అని అంది. నువ్వు వాళ్ళ చేతుల్లో పడబోతున్నావన్న ఊహ నాకెక్కడ లేని బలాన్నిచ్చింది అపురూప. మనిషిలో కొన్ని అసాధారణమైన శక్తులు ఉన్నాయి, అవి అసాధారణమైన పరిస్థితుల్లోనే బయటపడతాయి అని అన్నాడు. తర్వాత అల్మారాలో చిందరవందరగా పడి ఉన్న పుస్తకాలను సర్దుతుంది అర్పిత. అలా సర్దుతున్నప్పుడు ఓ పుస్తకంలో నుంచి ఫోటో ఒకటి జారి పడింది. అది అక్కడే కూర్చొని వ్రాసుకుంటున్న అపురూప ముందు పడింది. అర్పిత కంగారుగా అందుకోబోయేలోగానే అపురూప తీసింది. ఆ ఫోటోలో చిరునవ్వు చిందిస్తున్నాడు ఒక యువకుడు. ముఖానికి కళ్ళజోడు, కర్లీ హెయిర్స్, చాలా అందంగా కనిపిస్తున్నాడు. అమ్మాయి క్లాస్ పుస్తకంలో అబ్బాయి ఫోటో ఉందంటే అర్థం తొందరగానే అర్థమవుతుంది. కానీ చదువు తప్ప మరో ధ్యాస లేనట్లుగా ఉండే అర్పిత పుస్తకంలోకి అబ్బాయి ఫోటో రావడమే ఆశ్చర్యంగా ఉంది. ఎవరే అని అడిగింది అపురూప. మా ఇంగ్లీష్ లెక్చరర్ శశికాంత్ గారు అని చెప్పింది. ఏమిటి కదా అని అడిగింది అపురూప. మామూలు కదే, ప్రేమ కదా అని అంది అర్పిత. అదెప్పటి నుండి అని అడిగింది అపురూప. దేనికైనా జన్మతేదీ ఉంటుంది కానీ ప్రేమకు జన్మతేదీ ఉండదక్క, అది ఎప్పుడు ఎలా పుడుతుందో తెలియదు అని అంది అర్పిత. ఆహా, ఈ ప్రపంచంలో ప్రేమ పిచ్చోళ్ళు చాలామందే ఉన్నారన్నమాట. ఆ పిచ్చి ఈ ఇంటికి కూడా అంటుకుందన్నమాట. తల పట్టుకుంది చిరాకుతో. అతడి ఫోటో పుస్తకంలో పెట్టుకున్నావంటే కథ చాలా దూరమే వచ్చిందన్నమాట అని అంది అపురూప. చాలా దూరం ఏం రాలేదు, పరస్పరం ఇష్టపడ్డాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం అని అంది అర్పిత. నాకు చెప్పలేదే అని అడిగింది. పరీక్షలయ్యాక చెబుదామనే అనుకున్నాను, అతన్ని తీసుకువచ్చి పరిచయం కూడా చేద్దామనుకున్నాను అంది అర్పిత. పరీక్షలయ్యాకే ప్రేమించుకోలేకపోయారా అని అంది అపురూప. ఆ వ్యంగ్యానికి మండిపడినట్టుగా చూసింది అర్పితకు. ప్రేమంటే తెలియని రాతి మనుషులతో ఇదే తిక్క అని అంది. ఓహో, మీవి పూల మనుషులు అంటూ దీర్ఘం తీసింది. పెద్ద ఉద్యోగం చేస్తానని చెప్పిన దానివి ఇదేనా ఆ ఆఫీసర్ ఉద్యోగం అని అంది. ఆయన్ని ప్రేమించాక జీవితం అంటే ఇది కాదు, ఇంకొకటి అని తెలిసిందక్కా అని అంది. ఏమిటో ఆ ఇంకొకటి అని అడిగింది అపురూప. పెద్ద చదువులు పెద్ద ఉద్యోగాలు జీవితం కాదు, ఒకరికొకరు తోడు నీడగా నిలిచేదే అసలైన జీవితం. నవ్వుల పువ్వులైనా దుఃఖాశ్రువులైనా కలిసి పంచుకోవడంలో ఉన్న హాయి మరెందులోనూ లేదని అర్థమైందక్కా అని అంది. ఇలాంటి విషయంలో అక్కకి పాఠాలు చెప్పడానికి సిగ్గేయటం లేదు అని అంది అపురూప. ఆ ఎన్నాళ్ళైనా ఎదగని మనుషులకు పాఠాలు చెప్పాల్సి వస్తుంది అని అంది. ఈడ్చి చెంప మీద కొట్టాలనిపించింది అపురూపకు, కానీ తమాయించుకుంది. కొట్టి చెబితే వినేందుకు చిన్నపిల్లేం కాదు. నెమ్మదిగా అతడెవరు ఏమిటో తెలుసుకోవాలి. తప్పుదోవన పడిందని తెలిస్తే జాగ్రత్తగా వెనక్కి త్రిప్పాలి అనుకుంటూ, ఇంతకీ అతడి వివరాలు చెబుతావా అని అంది. ఆయన కలవారి అబ్బాయి, నలుగురు అన్నదమ్ముల్లో చిన్నవాడు. అందరూ వ్యాపారంలో ఉంటే ఇతనొక్కడే చదువుకొని ఉద్యోగం చేస్తున్నాడు. భావుకుడు. ధనానికి అంతస్తుకు ప్రాధాన్యత ఇవ్వకుండా కేవలం రూపగుణాలకే ప్రాధాన్యత ఇచ్చి నన్ను ప్రేమించాడు అని అంది. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. రూపగుణాలు అసలు శాశ్వతం కాదు. ఏ యాక్సిడెంటో అయ్యి రూపం మాసిపోవచ్చు, ఏ సంఘటనో జరిగి మనిషి మారిపోవచ్చు. అప్పుడు అని అడిగింది అపురూప. అది విన్న అర్పిత, ఏమిటక్క నీ వితండవాదం? ఒకసారి ప్రేమించాక దానికి చావన్నది ఉండదు అని అంది. జన్మ తేదీ ఉండదు, చావు ఉండదు. గుడ్, ప్రేమలో పీహెచ్డీ చేస్తున్నావన్నమాట. అతడినోసారి తీసుకొస్తావా? ఈ ప్రేమ కథ అతడే విధంగా చెబుతాడో వినాలనుంది అని అంది. ఆ మరు రోజే శశికాంత్ను తీసుకువచ్చింది అర్పిత. మనిషి మంచి స్ఫురద్రూపి, చక్కని రంగు, చూడగానే సౌమ్యుడు, సాత్వికుడు అనిపిస్తాడు. సరిగ్గా మాట్లాడాడు. అర్పిత అంటే తనకిష్టమని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఆమె పరీక్షలైపోయాక ఇంట్లో చెప్తానన్నాడు. సింపుల్గా కార పాలకోవా ఇచ్చి మర్యాద చేసి పంపించింది అపురూప.
ఆ రోజు నుండి రోజుకొక కథ చెబుతుంది అర్పిత. ఆయన ఫారిన్ వెళ్లే ప్రయత్నంలో ఉన్నాడని, పెళ్లి చేసుకుని తనను వెంట పెట్టుకుని వెడతానన్నాడని, ఉద్యోగం చేస్తూనే అక్కడ పై చదువులు చదువుతామని, నచ్చితే అక్కడే సెటిల్ అయిపోతామని ఇలా చెప్తూ ఉంది. ప్రేమలో పడ్డ వాళ్ళకి చిత్ర విచిత్రమైన లోకం తలుపులు తెరుచుకుంటుందేమో, ఊహలు నేల మీద ఉండవేమో అనిపించింది అపురూపకు. నగరంలో ప్రముఖ సంఘ సేవకురాలు, స్థానికంగా ఉన్న ఒక మహిళా సంఘానికి అధ్యక్షురాలు అయిన శ్రీమతి జయలక్ష్మి గారిని ఇంటర్వ్యూ చేయడానికి ఆమె నివాసంలో సాయంత్రం ఆరు గంటలకి అపాయింట్మెంట్ దొరికింది అపురూపకి. సరిగ్గా ఐదున్నరకి ఇంటి నుండి బయలుదేరింది. రెండు బస్సులు మారి బస్టాండ్ నుండి జయలక్ష్మి గారి ఇల్లు దగ్గరే కాబట్టి నడక సాగించింది. కొద్ది దూరం నడిచేసరికి ఓ చోట స్లిప్పరు ఊడిపోయింది. వంగి స్లిప్పర్ చేతిలోకి తీసుకొని వారు రంధ్రంలోకి దోపుతూ అప్రయత్నంగా వెనక్కి చూసింది. ఆల్విన్ కలర్ ప్యాంటుకు మెరూన్ కలర్ చొక్కా టక్ చేసిన ఒక యువకుడు ఆమెకు కొంచెం దూరంలో దేనికో ఆగిపోయి రోడ్డు ప్రక్కన కేసి చూస్తున్నాడు. ఆ చూపు ఒట్టి మిష మాత్రమే అనిపించింది ఆమెకు. వయసు ముప్పై పైనే ఉంటుంది. మనిషి చువ్వల బలంగా చామన ఛాయగా ఉంటాడు. కాళ్ళల్లో లేడి చురుకు, కళ్ళల్లో చిరుత చురుకు. ఇతడిని వారం రోజుల నుండి చూస్తుంది. మొదటి రెండు మూడు రోజులు అతన్ని పట్టించుకోలేదు. రోజు ఒకే బస్సులో ఎక్కేవాళ్ళు ఎందరో కనిపిస్తుంటారు. కాలేజీలకు వెళ్లేవాళ్ళు, ఆఫీసులకి వెళ్లేవాళ్ళు. క్రమంగా అతడు తనను వెంబడిస్తున్నట్టుగా అనుమానం వచ్చింది. విద్యావతి హంతక ముఠా తాలూకు మనిషేమో అనిపించింది. అలాగూ అతడి కళ్ళల్లో కారం కొట్టి తప్పించుకుంటుంది. కానీ ఈరోజు తప్పించుకోవాలని లేదు. ముఖాముఖిగా అతడి సంగతి ఏమిటో తేల్చేయాలని ఉంది. జయలక్ష్మి గారితో ఇంటర్వ్యూ పూర్తి అయ్యేసరికి రాత్రి పదైంది. బస్టాప్కి వచ్చేసరికి అతడు ప్రత్యక్షం. బస్సు కోసం నిరీక్ష నిరీక్షిస్తున్న ప్రయాణికుడిలా ఫోజు. వెళ్ళి కావాలనే అతడి ప్రక్కన నిలబడింది అపురూప. ఈమె గురించి ధ్యాస లేనట్టుగా అతడు మరెక్కడో చూస్తున్నాడు. అప్పుడు అప్పుడప్పుడు స్టైల్గా క్రాఫ్ సర్దుకుంటున్నాడు. చూడు మిస్టర్ అని అంది అతన్ని. తనను కాదన్నట్టుగా ఎటో చూస్తూ ఉన్నాడు. నన్ను ఫాలో అవుతున్నందుకు నీకెంత జీతం ముడుతుంది అని అడిగింది అపురూప. సారీ మేడం, నాకేం అర్థం కావటం లేదు. నేను మిమ్మల్ని ఫాలో కావడం ఏమిటి అంటూ అతడు తెల్లబోయి చూడసాగాడు. అది చూసిన అపురూప, నటించకండి, ఎవరు వినియోగించారు మిమ్మల్ని కొట్టినట్టుగా అడిగింది. మీరేమంటున్నారో నాకు అర్థం కావటం లేదు. నేను మీ ఎదురింటి మేడ మీద వారం రోజుల క్రితం అద్దెకు దిగాను. మీరెక్కిన బస్సులో నేను ఎక్కటం, మీరు దిగిన చోట నేను దిగటం, అది కేవలం కాకతాళీయంగా జరిగిందంటాను. అంతేకాని నేను మిమ్మల్ని ఫాలో కావటం ఏమిటి? మీతో నాకేం పని అని అన్నాడు అతడు. కాకతాళీయం కాదు, కావాలని వెంబడిస్తున్నారు. నాతో మీకేం పనో మీరే చెప్పాలి అని అంది అర్పిత. మేడం, మీరేదో అని అంటూ ఉండగా, బొంకి లాభం లేదు మిస్టర్, మీరెవరో నాకు తెలుసు. విద్యావతి హంతకముఠ మిమ్మల్ని నియోగించింది అవునా? పట్టుకు వస్తే ఎంత ఇస్తామన్నారు? చంపివేస్తే ఎంత ఇస్తామన్నారు అని అడిగింది. ఆ మాటలకు అతడు పక్కుమన్నాడు. అతడి నవ్వు ప్రత్యేకంగా ఉండటంతో కొంచెం దూరంలో బస్సు కోసం ఎదురు చూస్తూ ఎవరి ధ్యాసలో వాళ్ళు మాట్లాడుకుంటున్న వాళ్ళు సైతం ఇటు తలలు త్రిప్పి ఆసక్తిగా చూశారు. అందరి చూపులు తన మీద కేంద్రీకరింపబడి ఉండటం చూసి అతడు ఇబ్బందిగా బుర్ర కొక్కుంటున్నట్టుగా క్రాఫ్లోకి వేళ్లు పోనిచ్చాడు. మీది అందమైన క్రాఫే లేండి, మాటి మాటికి చెయ్యి పెట్టి చూపక్కర్లేదు మండిపడినట్టుగా అనింది. మీరు శత్రువుతోనూ పరాచకాలు ఆడగల సహృదయులు మేడం, అతడు వచ్చే నవ్వును పెదవుల మధ్య బిగిస్తూ అన్నాడు. శిశిర్ బాబు మంచి టేస్ట్ గలవాడని నాకిప్పుడు అర్థమైంది అని అన్నాడు. ఇప్పటికైనా నిజం ఒప్పుకున్నందుకు thanks. చెప్పండి, మీకు అప్పగించిన పనేమిటి? మిమ్మల్ని పట్టుకుపోవడానికి వచ్చిన వాళ్ళను మీకు అప్పగించిన పనేమిటి అని అడిగింది. మిమ్మల్ని పట్టుకుపోవడానికి వచ్చిన వాళ్ళను పట్టుకుంటే పది లక్షలు ఇస్తామన్నారు. మిమ్మల్ని చంపడానికి వచ్చిన వాళ్ళను చంపితే పదిని రెండుతో హెచ్చవేసి ఇస్తామన్నారు అని అన్నాడు అతడు. ఎవరు అని అడిగింది. అందుకతను మీ శ్రేయోభిలాషులు అని చెప్పాడు. నా శ్రేయోభిలాషులా? పరంజ్యోతి గారేనా అని అడిగింది. ఎవరో తెలుసుకోవాల్సిందిక మీరే అని అంటూ ఉన్నాడు. పరంజ్యోతి గారైతే నాతో చెప్పకుండా ఏదీ చేయరు. నన్ను రక్షించడం కోసం ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఆయనకు లేదు. డెఫినెట్గా ఆయన కాదు. ఇంకెవరా అన్న ఆలోచనలో పడి ఉండగానే బస్సు వచ్చింది. అపురూప ముందు డోర్ నుండి, అతడు వెనుక డోర్ నుండి ఎక్కారు. కొద్ది దూరం వెళ్ళాక అపురూప బస్సు మారింది. అతడు మారాడు. ఆమెతో పాటు దిగి ఆమె వెనకాలే నడుస్తూ ఎదిరింటి మేడ మీదకి వెళ్ళిపోయాడు. ఆమెను వెంబడిస్తున్నట్టుగా కాక తన దారిన తాను వెడుతున్నట్టుగా ఒక నిమిషం ఇంటి ముందు ఆగి చూసి ఇంట్లోకి వెళ్ళిపోయింది. తన రక్షణ కోసం లక్షలు ఖర్చు పెడుతున్న ఆ శ్రేయోభిలాషి ఎవరు అని ఆలోచిస్తుండగా హఠాత్తుగా గుర్తుకు వచ్చింది, శిశిర్ బాబుకు మంచి టేస్ట్ ఉందని అని అతడు అన్న మాటలు. అంటే అతడికి శిశిర్ తెలుసు. ఈ శ్రేయోభిలాషి శిశిర్ అన్నమాట. లక్షలు ఖర్చు పెట్టి తనను రక్షించాల్సిన అవసరం అతడికి ఏమిటి? రెండు మూడు రోజులు శిశిర్